రమ్మారా ఫోటో రమ్మా.
ఏంటి ఎంపీడీఓ గారు ఏడి బాబాబు ఇంటికి
ఏం కాదులే మేడం, వెనకండి సార్ మీరు. మీరు మీరు వెనకండి, వస్తాం వస్తాయి.
ఏంటి పూలు వేయండి ఇంకా. ఎంపీటీసీ గారు జై జోహార్ బిఆర్ అంబేద్కర్ అన్న.
సార్ మీరేసారా?
అయిపోండి, ఏం కాదు పోండి. ఎవరు ఎవరైనా వేయచ్చు.
మన భారత రాజ్యాంగ నిర్మాత ఆయన. నేను ఆఫీసర్ కాదు వర్గానికి.
ఆయన ఆశయాలని ప్రతి ఒక్కరూ పాటించాలని, అదేవిధంగా ప్రతి ఒక్క ఉద్యోగి కూడా తన వంతు విధుల్ని సక్రమంగా నిర్వహించాలని, మండలానికి కూడా మంచి పేరు తీసుకురావాలని మా మండలం తరపున అందరికీ ఈరోజు సార్ సారు జయంతి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
చెప్పు.
ఈరోజు నూట ముప్పై ఐదవ జన్మ జన్మదినం డాక్టర్ అంబేద్కర్ జన్మదిన శుభాకాంక్షలు శుభాకాంక్షలు. డాక్టర్ అంబేద్కర్ రాజ్యాంగ సృష్టికర్త. మన డాక్టర్ అంబేద్కర్ వల్లే బడుగు బలహీన వర్గాలన్నీ కూడా ఈరోజు అందరం కలిసిమెలిసి ఉండటానికి కూడా రాజ్యాంగంలో పొందుపరచడం వల్ల చట్టసభల్లో కూడా అన్నింటిలో రాణిస్తూ అందరితో సమానంగా కూడా ఇవాళ అంబేద్కర్ రాజ్యాంగం సృష్టి వల్లనే మనం ఈ స్థాయికి ఎదగలిగాం. కాబట్టి అతని విగ్రహాలు దేశ విదేశాల్లో కూడా ఈరోజు స్మరించుకుంటున్నాయి. కాబట్టి అతన్ని మనం ఎల్లవేళలా మన జన్మ కాలం అంబేద్కర్ని మర్చిపోకుండా స్మరించుకోవాలని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
కేక్ కేక్ కట్ చేసి.
దాతలు ఎవరో వాళ్ళు తీసుకోండి మొదట కేక్.
రాములు.
రాములు, దా ముందుకు.
ఫస్ట్
నేను బాగా
ఈరోజు అది ఎగ్ లేకుండా అది స్పెషల్.
ఎవరికి తెలుసు ఎగ్గేయకుండా కేక్ ఎట్లా
లేదు సార్. మేడం ఇటు చూడండి.
ఇంకా డీటెయిల్ ఏమైనా రాలేదా? ఈరోజు చాలా సంతోషకరమైన దినము. ఏప్రిల్ పద్నాలుగు అని అంటే మన జాతీయ కాన్స్టిట్యూషన్ నిర్మాత నిర్మి కాన్స్టిట్యూషన్ ఫ్రేమ్ చేసినటువంటి అత్యంత అతని మొత్తం శాయశక్తులు ఉపయోగించి భారత రాజ్యాంగాన్ని తయారు చేసేదానికి, కాన్స్టిట్యూషన్ చార్టర్ తయారు చేసేదానికి కృషి చేసినటువంటి డాక్టర్ భారతరత్న అంబేద్కర్ గారి జన్మదినం. ఈరోజు దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఎంతో గౌరవింపదగిన వ్యక్తి అని చెప్పని ఆయన అంత పేరు ప్రఖ్యాతి గాంచినటువంటి మహోన్నత వ్యక్తి. ఆయన పేరు తలుచుకుంటేనే చాలా వరకు మన ప్రతి ఒక్కరిలో కూడా కొంత ఉత్తేజం ఉత్తేజం అనేది వస్తుంది. కారణం ఎందుకనంటే మేధా సంపత్తి కలిగినటువంటి ప్రతిభాశాలి. అతని పేరు తెలియని వాళ్ళు అంటూ ఉంటారు. అతని గొప్పతనము అలాంటిది. బా స్వతంత్ర భారతదేశానికి మొదట న్యాయశాఖ మంత్రిగా, భారత రాజ్యాంగ నిర్మాణదాతగా ఎంతో పేరు ప్రఖ్యాతులు గడించినటువంటి డాక్టర్ భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదినాన్ని ఈరోజు మా కార్యాలయంలో కూడా చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ ఈ ఈ ఈ సమావేశానికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.